హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel anjivision. ఈరోజు విషయం ఏమిటంటే, లిల్లీ పప్పీకి ఏజ్ వచ్చినట్లుంది. లిల్లీ పప్పీ గత 3 రోజుల నుండి కనిపించడం లేదు. తిరిగి 4వ రోజు ఇంటికి తన ప్రియుణ్ణి తీసుకొని ఇంటికి వచ్చింది. ఎంత విచిత్రం, దానికి పెళ్ళియుడు వచ్చిందని నేను అర్థం చేసుకున్నాను. ఆ మగ కుక్క మా ఇంటికి పదే పదే వస్తూ దాని వెంబడే ఉంటుంది. సో ఈ తతంగం అంతా కూడా వీడియో ద్వారా చూస్తారని ఆశిస్తున్నా. రాండి ఇక్కడ ఇక్కడ. ఓ దీంట్లో కాడ ఫైటింగ్ చాలా ఉంటుంది అబ్బా మీది. ఇక్కడ. ఏ లిలీదానా, తాకట్లు చేస్తావు కూర్చుంటావు నిజంగా నువ్వు. ఏయ్ ఇక్కడ ఇక్కడ నడు బయటికి రా. దా దా బయటికి రా నువ్వు. లిల్లీ నువ్వు ఆడవన్నావా? ఏయ్ చెప్తే అర్థం కదా నీకు? నడు. హే లిల్లీ, 3 రోజులు అయింది పోయి, మళ్ళీ ఇప్పుడు వచ్చినావు. నీ కొరకు మళ్ళా బాయ్ ఫ్రెండ్ ఒకడు. నీ పోయేది కాక మళ్ళా వేరే కుక్కను తగిలించుకొని వచ్చినావు. ఇప్పటికే కుక్కలు ఎక్కువయ్యి ఇబ్బంది పడుతుంటే కడుపు అయితే చూడు, ఇప్పుడు 3 కుక్కలు కడుపయ్యే సూచనలు ఉన్నాయి. ఇప్పుడు ఒకటి తల్లి కుక్క, 2 మీరు ముగ్గురు గాన ఇప్పుడు పిల్లల్ని గాన కంటే నా పరిస్థితి నెత్తికి చేతులు పెట్టుకోవాలి. ఈ మగ కుక్కనేమో జాంకు వస్తుంది నీకోసం. ఈ లిల్లీ చేసిన పనికి నాకు తలనొప్పిగా మారేటట్లుంది. తల్లి కానీ తల్లి, ఇంకా బట్ట కుక్క, ఈ లిల్లీ పప్పి 3 ఇప్పుడు కడుపుతో ఉండే అవకాశం ఉంది. మగ కుక్కలతో తిరుగుతున్నాయి. 3 రోజులు అయింది లిల్లీ పప్పి బయటికి వెళ్ళి రాలేదు. ఇప్పుడు వచ్చింది, ఈ నైటు 8:30కు వచ్చింది ఇంటికి. దీంతో పాటు ఒక మగ కుక్క కూడా వచ్చేసింది. అది కూడా ఇంట్లో స్థావరం వేయడానికి వచ్చి దీంతో వండుకున్నది. ఇంకేం చేయాలి? ఇల్లు అంటే సత్రం అయిపోయింది, మొత్తం ధర్మసత్రంలోకి అయిపోయింది. లిల్లీ చేసిన పనికి అసలు ఎంత ఘోరంగా ఉంది. ఇంకా ఇల్లు మూస్తే కూడా కుక్క, మగ కుక్క దుబ్బుకొని వస్తుంది. ఏం చేయలే, అట్లా ఉంది వీటి ప్రేమ. ఇంకా వీటికి పెళ్ళైనా చేసింటే బాగుంటుండే, కానీ ఇంకా పెళ్ళి లేదు, పెళ్ళి లేదు. పెళ్ళి కాకుండానే పిల్లల్ని కంటున్నాయి. ఏం చేయాలబ్బా, పెళ్ళి కాకుండానే పిల్లలు కంటాయి వీటికి, అట్లా ఉంది హక్కు.
మీరు చేసేది చేస్తారు కానీ ఆ పిల్లల భారం ఇవన్నీ చూడలేక మాకు ఇబ్బంది అవుతుంది. ఉద్యోగం లేక మేము ఏడుస్తుంటే ఈమెనేమో తాఫీగా వండింది, ఇది నా ఇల్లు అన్నట్లు, నాకేం కాదు అన్నట్లు. లీలమ్మ పండు పండు బాగా పండు, కొనుక్కుంది బాగాది. నిన్న మొన్న ఎక్కడెక్కడనో తిరిగినావు, ఆ కుక్కలు ఎంబడి, కుక్కలు ఏదైతే దాన్ని ఎంబడి ఎందుకు తిరుగుతావే నువ్వు ఇంత పిల్లవు. ఇప్పుడు పిల్లలంతా అయినరు, పెద్దలంతా అయినరు, సమాజంలోనే అట్లయింది అసలు. పెళ్ళి కాకుండానే పిల్లలు కంటున్నారు మనుషులల్లో. ఇంకా మీకేమో ఆట విడిపోయి మొత్తం పెళ్లి లేదు పెళ్లి లేదు. కొంచెం పెద్దగా చాలు మగ కుక్క వెంబడి పోయి పిల్లలు కానేస్తున్నారు. అవి వాడుకుంటే మిమ్మల్ని వదిలేస్తాయి, ఇవి మా మేడకు తిడతాయి. అమ్మ ఇదొక అంతా ఈ పిచ్చి పని అయిపోయింది కదా. ఇది అసలు ఈ కుక్క మళ్ళీ మళ్ళీ వస్తుంది. దీనికి 2 ఏట్లు పట్టించినా కూడా మళ్ళీ వస్తుంది. ఇది కూడా ఇప్పుడు కడుపుతో ఉంది. ఇప్పటికీ 6 కుక్కలు ఉన్నాయి. వీటికి తిండి, ఆలన పాలన, ట్రీట్మెంట్లు ఇవన్నీ చేయలేక వస్తున్నాయి. నేనైతే చాలా ఇబ్బంది, నాకు గోస చెప్పడానికి రాదు. కానీ అప్పుడు హ్యుమానిటీతో చేరదీసినందుకు ఇప్పుడు చూడు నాకైతే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఇప్పుడు ఎలగొడదాము అంటే అవి మళ్ళీ ఎక్కడ బయటికి వెళ్ళి అనాథలు అవుతాయి. ఇప్పుడు ఎలగొట్టినా కూడా బయటికి పోయే పరిస్థితి కూడా లేదు. ఇవి నువ్వెంత తిట్టినా కొట్టినా కూడా మళ్ళీ ఇంటికే వస్తున్నాయి. ఈ రెండు అక్క చెల్లెళ్ళు ఒకే కడుపులో పుట్టినాయి. ఇప్పుడు రెండు పొట్టతోటి ఉన్నాయి. మరి పిల్లలు ఇస్తే మళ్ళీ ఎవరు సాకాలి అమ్మగాళ్ళు? ఇంకోటి తల్లి కాని తల్లి కూడా ఇప్పుడు కడుపుతోటి ఉంది. వీటికి ఆపరేషన్ చేయించాలి అని అనుకుంటే ఇవి చిక్కలేదు, ఊరికే రిస్క్ తెప్పించినాయి చాలా. ఇంకోటి ఫ్యామిలీ ప్లానింగ్ చేయించాలంటే మామనార్ పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది ట్రాన్స్పోర్టేషన్కే. అట్లా అని ఒకటి. ఇంకోటి ప్రకృతి పరంగా ఇది ఇంకా విరుద్ధంగా అవుతుంది, ఎందుకు వీటి సంతానాన్ని హరింపజేసినట్లయితుందని అనుకుంటే. ఇంకా ఇప్పుడు చూడు ఇంకా నా పరిస్థితి. ఆ చూడు, ఆ మగ కుక్క చూస్తుంది దీనికోసం, లిల్లీ కోసం చూస్తుంది. నువ్వెంత తిట్టినా సరే కానీ మా ఇంట్లో ఉన్న కుక్క కింద మా పెద్ద కుక్క దీన్ని రానివ్వడం లేదు. నాకు మా పెద్ద కుక్క కూడా వస్తుంది, పైకి వస్తుంది చూడు మా పెద్ద కుక్క. ఇదేమో ఈడ ఉంది, అదిగో మా పెద్ద కుక్క, దీన్ని రానివ్వడం లేదు.
ఏయ్ దా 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 అలా అదిగో ఆడ వెళ్తుంది మళ్ళీ. ఆడ వెళ్ళింది. ఈ కుక్కలకు అన్నం పెట్టినందుకు ఒక తప్పు, పెంచినందుకు ఒకటి, రిస్క్ తీసుకునేటందుకు ఒక తప్పు, ఇన్ని తప్పుల మీద తప్పులై నెత్తి మీద భారం అయ్యేటట్లుంది. ఏదో అగో మళ్ళీ వస్తుంది చూడు మా కుక్క. ఇతల కొడితే అతలు వస్తుంది, అవతల కొడితే ఇతలు వస్తుంది. ఏయ్ అవతల ఏం తగ్గు నడు. కుక్కలకు ప్రకృతి పరంగా జరిగే సంతానం ఉండాలనే ఉద్దేశంతో ఏమనలేదు. ఫ్యామిలీ ప్లానింగ్ చేస్తే ఈ ప్రకృతికి విరుద్ధంగా చేయించాను అనే బాధ మిగులుతుందనే ఉద్దేశంతో ఒక కారణంతో వీటిని విడిచిపెట్టినట్లు. రిస్క్ కూడా చేసాయి ఇవి. పట్టుకొని ఆటోలో తీసుకుపోదామంటే ఇవి రావడం లేదు. ఈ రెండు కారణాల వల్ల ఇప్పుడు మళ్ళీ సంతానోత్పత్తి జరిగితే మాత్రం నాకైతే చాలా తలనొప్పి జరిగే అవకాశం ఉంది. వీటికి ఫుడ్ కానీ, తర్వాతకి ట్రీట్మెంట్ కానీ, ఆలన పాలన మళ్ళీ వాటి పిల్లలకు చేయాలంటే చాలా ఇబ్బంది. ఇప్పటికే ఉద్యోగం లేక 4 నెలలు అయింది. మళ్ళీ ఇవి ఏం చేయాలి? ఇవి మాత్రం తాఫిగా వండుకున్నాయి, ఏం కాదు, అన్నీ యజమాని చూసుకుంటాడు, మాకేం పర్వాలేదు అన్నట్లు వండుకున్నాయి. ఇంకా 2, ఇంకా నాలుగు ఉన్నాయి. ఇంకా ఆ 4 కూడా మళ్ళీ బయటికి వెళ్ళినాయి. ఏం చేయాలి? నెత్తి కొట్టుకున్నట్లుంది. ఈ మూగజీవాలు చేసేవి చేస్తాయి కానీ ఇప్పుడు నాకు చాలా ఇబ్బంది అవుతుంది. పోలే అది ఇంకా.
ఆడ ఉంది చూడు, మళ్ళీ పోయింది మళ్ళీ.
ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూశారని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే నా ఛానల్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికి సెలవు.